AP history Rafi sir book classes. ఆంధ్రదేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం 1920-22. ఆంధ్రదేశానికి గాంధీ ఈ ఉద్యమ కాలంలో 3 సార్లు వచ్చారు. మొదటిసారి 1919లో సికింద్రాబాద్ రావడానికి కారణం ఆంగ్లేయుల రౌలత్ చట్టంకు వ్యతిరేకంగా ప్రజలకు చైతన్యం చేసేందుకు వచ్చారు. సికింద్రాబాద్ అనంతరం విజయవాడలో పర్యటించి రామ్మోహన్ రాయ్ లైబ్రరీ వద్ద ప్రసంగించారు. విజయవాడలో గాంధీజీకి ఆతిథ్యం ఇచ్చినది అయ్యదేవర కాళేశ్వరరావు. 2. ఆ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా 1921 మార్చి 31న విజయవాడ వచ్చారు. ఈ అఖిల భారత కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం విజయవాడలో జరిగింది. ఈ సమావేశం తర్వాత ఏలూరు, మచిలీపట్నం, చీరాల, నెల్లూరులను దర్శించారు. గాంధీ చీరాలను దర్శించినప్పుడు అక్కడ చీరాల పేరాల ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమానికి గాంధీ నైతిక మద్దతు ఇచ్చారు. మూడవసారి 1921 అక్టోబర్లో మరలా ఆంధ్రదేశమునకు వచ్చారు. సహాయ నిరాకరణ ఉద్యమమును పరిశీలించడం కోసం ఈసారి కర్నూలు, కడప, తిరుపతి, తాడిపత్రి పట్టణాలలో పర్యటించారు. 1921 మార్చి 31, ఏప్రిల్ 1 గాంధీజీ విజయవాడ ప్రత్యేక సమావేశం. హాజరైన వారు మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, సిఆర్ దాస్, మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. ఈ సమావేశపు లక్ష్యాలు: 1. ఖద్దరు ధరించమని ప్రచారం. 2. మద్యపాన నిషేధం. 3. అస్పృశ్యత నివారణ. 4. హిందూ ముస్లిం ఐక్యత. 5. తిలక్ స్వరాజ్య నిధి ఏర్పాటు. 6. కాంగ్రెస్ ప్రభుత్వాల విస్తరణ. ఈ సమావేశమును విజయవంతం చేసినది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి రామదండు సైన్యం. ఈ సమావేశంలో తన పట్టు చీరలను అన్ని తగులబెట్టి తిలక్ స్వరాజ్య నిధికి నిలుపు దోపిడీ ఇచ్చి ఖద్దరు చీరను కట్టుకున్న మొదటి మహిళ మాగంటి అన్నపూర్ణాదేవి. ఇంకా ఉన్నవ లక్ష్మీబాయమ్మ, దువ్వూరి సుబ్బమ్మ, కోనాక కనకమ్మ ముఖ్యులు. అలానే విజయవాడకు చెందిన నాట్యకారిణి యామిని పూర్ణ తిలకం తన మొత్తం ఆస్తిని తిలక్ స్వరాజ్య నిధికి ఇచ్చింది. ఈ సమావేశంలో ఈ ఉద్యమాన్ని ప్రచారం చేసిన ప్రముఖ కూచిపూడి నృత్య కళాకారుడు అయ్యప్ప భాగవతార్. ఈ సమావేశంలో గాంధీ ప్రసంగాలను తెలుగులోకి మార్చినది అయ్యదేవర కాళేశ్వరరావు. ఈ సమావేశంలో కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు గ్రామానికి చెందిన పింగళి వెంకయ్య కాషాయం ఆకుపచ్చ రంగులలో జాతీయ పతాకాన్ని గాంధీజీకి అందించారు. దానిలో రాట్నంను ఉంచేలా గాంధీజీ సూచించారు. ఈ సమావేశ సందర్భంగా పాడబడిన 2 గీతాలు: 1. మా కొద్దీ తెల్లదొరతనం, గరిమెళ్ళ సత్యనారాయణ. 2. దండాలమ్మ దండాలు, భారతమాతకు దండాలు, గరిమెళ్ళ సత్యనారాయణ. ఈ 2 గీతాలను గరిమెళ్ళ వారే రాశారు. సహాయ నిరాకరణ ఉద్యమ స్వభావం: 1. విద్యాలయాలు. 2. న్యాయస్థానాలు. 3. చట్టసభల బహిష్కరణ. 1. బ్రిటిష్ ప్రభుత్వానికి భారతీయులు ఏ విధమైన సహకారం ఇవ్వరాదు. 2. ప్రభుత్వ కార్యాలయాలను, కోర్టులను పాఠశాలను బహిష్కరించడం. 3. న్యాయవాదులు కోర్టులకు హాజరు కారాదు. 4. బ్రిటిష్ ప్రభుత్వ బిరుదులను వదిలేయాలి. 5. భారతీయులు ప్రభుత్వ ఉద్యోగాలు మానేయాలి. 6. జాతీయ విద్యా సంస్థలు, దేశీయ కోర్టులు స్థాపించాలి. 7. ప్రభుత్వంకు పన్ను చెల్లించరాదు. రాజీనామాలు: మహమ్మద్ గులాం మొహియుద్దీన్, మౌల్వీ మహమ్మద్ రాజా సాహెబ్, హనుమంతరావు, సోమేశ్వరరావు పంతులు వీరందరూ మెజిస్ట్రేట్ పదవులకు రాజీనామా చేశారు. 2. అయ్యదేవర కాళేశ్వరరావు తన కౌన్సిలర్ పదవికి రాజీనామా ఇచ్చారు. ఇతనిని ఆంధ్రదేశంలో మొట్టమొదటి సహాయ నిరాకరణవాదిగా పేర్కొంటారు. 3. 1920 సెప్టెంబర్ 8న కొండ వెంకటప్పయ్య గారు మద్రాసు శాసనసభ్యుడి పదవికి రాజీనామా చేశారు. 4. గుంటూరు బార్ అసోసియేషన్ 3 నెలల పాటు కోర్టులను బహిష్కరించాలని తీర్మానించింది. 5. మద్రాసు యూనివర్సిటీ సిండికేట్ మెంబర్ అయిన వి. రామదాసు పంతులు రాజీనామా చేశారు. 6. కళా వెంకట్రావు, బొమ్మకంటి శేషారెడ్డిలు మధ్యలోనే చదువుకి స్వస్తి చెప్పారు. 7. నర్సాపూర్ తాలూకా మెట్టపాలెంలో తొలి పంచాయతీ న్యాయస్థానం ఏర్పాటు చేశారు. 8. ఈ సందర్భంగా లక్షలు ఆర్జించిన న్యాయవాద వృత్తులను కొన్నాళ్ళు ఆపివేసిన వారు టంగుటూరి ప్రకాశం, గొల్లపూడి సీతారామశాస్త్రి, ఉన్నవ లక్ష్మీనారాయణ, అయ్యదేవర కాళేశ్వరరావు, కొండ వెంకటప్పయ్య, శిష్టా పురుషోత్తం. గాంధీ విజయవాడ సమావేశం అనంతరం ఆంధ్రాలో ఏం జరిగింది? చీరాల పేరాల సత్యాగ్రహం 1921 ఏప్రిల్ 25. ఈ ఉద్యమం సాగుతున్న సమయాన్ని మచిలీపట్నం తర్వాత గాంధీజీ చీరాల చేరారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారిని అభినందించి పొన్నూరులోని ఐలాండ్ సెంటర్లో ఆంధ్రరత్నం బిరుదు ఇచ్చారు. చీరాల పేరాల ఉద్యమ కాలంలో మద్రాసు సీఎం రమణీయంగార్ మున్సిపాలిటీ శాఖను కూడా తన వద్ద ఉంచుకున్నారు. 1919 మున్సిపాలిటీ చట్టం ప్రకారం చీరాల, పేరాల, వీరరాఘవపేట, జాండ్రపేటలను విడదీసి 40,000 పన్ను వేశారు. ఈ 4 పట్టణాల్లో ఎక్కువగా చేనేతకారులు ఉన్నారు. ఆ పన్ను కట్టలేని ప్రజలకు బ్రాహ్మణుడైన దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నాయకత్వం వహించి అక్కడ ఉన్న ప్రజలందరినీ చీరాల ఓడరేవుకు తరలించారు. రామదండు సైన్యం ద్వారా ఆ ప్రజల నగరానికి రామ్ నగర్ అని పేరు పెట్టి చోళుల కాలం నాటి స్థానిక ప్రభుత్వంను ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం 11 నెలలు నడిపింది. తదనంతరం 1921 సెప్టెంబర్లో బెర్హంపూర్, బరంపురం కాంగ్రెస్ సమావేశాలకు హాజరైన దుగ్గిరాలను అక్కడే అరెస్టు చేశారు. చీరాల పేరాల ఉద్యమంపై చీరాల పేరాల వనవాసం అనే గ్రంథాన్ని రాసినది పిసుపాటి నారాయణ శాస్త్రి. పల్నాడు పుల్లరి సత్యాగ్రహం 1921. ఈ ఉద్యమం ప్రాథమికంగా ఆంగ్లేయుల అటవీ చట్టాలకు వ్యతిరేకంగా జరిగింది. పల్నాటి సీమలోని మించాలపాడు జమీందారు కన్నెగంటి హనుమంతు పశువులను ఆంగ్లేయులు నిర్బంధించగా విడిపించుకోవడానికి వెళ్ళి ఆంగ్లేయుల చేతిలో మరణించారు. తదనంతరం పల్నాడు సీమలో ఉన్నవ లక్ష్మీనారాయణ, వేదాంతం లక్ష్మీ నరసింహాచారి, కొండ వెంకటప్పయ్యలు పర్యటించారు. పెదనందిపాడు పన్నుల నిరాకరణ 1922. ఈ ఉద్యమ స్వభావం శిస్తును వసూలు చేసే గ్రామాధికారులు శిస్తు వసూలుకు నిరాకరించడం. ఈ ఉద్యమమును నడిపిన ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి తన శాంతిసేన ద్వారా గుంటూరు జిల్లాలోని కొన్ని పంచాయతీల సముదాయమైన పెదనందిపాడులో ఉద్యమం నడిపారు. దీనిని ఫిర్కా అంటారు. ఈ పంచాయతీకి చెందిన గ్రామోద్యోగుల్లో అప్పటి గ్రామ ఉద్యోగుల సంఘం నాయకుడైన మాచిరాజు సత్యనారాయణ నేతృత్వంలో ఆంగ్లేయులకి వ్యతిరేకంగా పనిచేశారు. ఈ సమస్యను పరిష్కరించడానికి అప్పటి Guntur sub collector Rutherford special ఆఫీసర్గా నియమితులయ్యారు. బ్రిటిష్ పార్లమెంట్లో 10 నిమిషాల పాటు చర్చకు నోచుకున్న ఉద్యమం ఇది. అప్పటి మద్రాసు గవర్నర్ లార్డ్ వెల్లింగ్టన్ అభిప్రాయం ప్రకారం పెదనందిపాడు ఉద్యమం భారతదేశంలో బ్రిటిష్ రాజ్య పునాదులను కదిలించింది.